హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి అత్యంత శక్తివంతమైన రోజులు రాబోతున్నాయి. 2024 తిరుమల శనివారాలు లేదా పురటాసి శనివారాలని కూడా అంటారండి. 2024 ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పటి నుండి ముగుస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అనమాట. ఈ శనివారాల వ్రతం ఆచరించడం వల్ల కలిగే ఫలితాలు కూడా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా ఒక పీఠం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకోవాలి. తిరుమల శనివారాలు అంటేనే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అష్టలక్ష్ములు ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ప్రతిమ అనేది కంపల్సరిగా మనం పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసీ దళాలు మాల కూడా ఉండాలండి. తిరుమల శనివారాల్లో ప్రత్యేకంగా మనం చేయటానికి పూజకి పచ్చకర్పూరం, తులసీ దళాలు, శంకుచక్రనామ దీపాలు, టెంకాయ, కొబ్బరికాయ, పిండి దీపాలు, అరటిపండు, 7 ఒత్తులతో దీపాలు, సాంబ్రాణి ధూపం, వడపప్పు, పానకం, చలివిడి ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనవన్నమాట. మనం ఇలాగా వెంకటేశ్వర స్వామికి తులసి మాలను కూడా అలంకరణ చేసుకోవాలండి. ఈ శనివారాలు చాలా ప్రత్యేకమైనవి. ఇలా మనం బియ్యపిండిలో చక్కగా బెల్లం, అరటిపండు, పచ్చిపాలు, ఆవు పాలు వేసి చక్కగా ఇలా 7 పిండి దీపాలు అనేది చేసుకొని మనము పూజ గదిలో అలంకరణకి పెట్టుకోవాలి. 7 పిండి దీపాలు అనేవి పెట్టుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గర మనము దీపాల దగ్గర పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. పువ్వులు చాలా ఇంపార్టెంట్ అండి. దీపం పరబ్రహ్మ స్వరూపం, అది వెంకటేశ్వర స్వామి నామాలతో ఉన్నటువంటి పిండి దీపాలు కంపల్సరిగా వెంకటేశ్వర స్వామికి ఇలా మనము పువ్వులతో అలంకరణ అనేది చేసుకొని 7 పిండి దీపాలు అనేవి మనం కంపల్సరిగా ఆవు నెయ్యి పోసుకొని లేకపోతే నువ్వుల నూనెతో పోసుకొని దీపారాధన అనేది కంపల్సరిగా చేసుకోవాలి. ఎందుకంటే తిరుమల శనివారాలు అత్యంత ప్రీతిపాత్రమైనవండి. ఈ శనివారాలైన మనము ఈ నెల మాసం అంతా కూడా మనకి పూజ చేసుకుంటే శని బాధలు ఉండవు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయన్నమాట. ఇలా పిండి దీపాలని మనము వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టుకొని మనము ముందుగా ఇలా రెడీ చేసుకోవాలండి. వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెట్టుకోవాలి, శంకుచక్ర నామాలు పెట్టుకోవాలి. శంకుచక్ర నామాలు అటువంటి వెంకటేశ్వర స్వామి కుంచాన్ని కూడా నేను పెట్టుకున్నాను. ఈ విధంగా పిండి దీపాలు అనేవి మనం వెలిగించుకోవాలన్నమాట. చక్కగా ఇలాగ వెలిగించుకొని మనము వెంకటేశ్వర స్వామి తిరుమల శనివారాలు పిండి దీపాలు, 7 పిండి దీపాలు, శంకుచక్ర నామాలు. అసలు శనివారాలు రోజుల్లో ఎటువంటి పూజలు అమల్లో అన్నీ కూడా ఈ శనివారాల వ్రతం ఆచరించటం వల్ల కలిగే ఫలితాలు ఏంటంటే, ఈ శనివారాల రోజుల్లో మనము ఏ పూజలైనా అవలంబించవచ్చండి. ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మొదటిసారి ఛానల్ చూస్తున్నవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. తమిళ క్యాలెండర్ ప్రకారం పురటాసి 6వ నెల సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలలో వస్తుందన్నమాట. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి భూమిపై ఆవిర్భవించాడని ప్రతీతి. కాబట్టి పురటాసి మాసానికి చాలా ప్రాముఖ్యత కూడా ఉందండి. జ్యోతిష్యం ప్రకారం సూర్యభగవానుడు కన్యారాశిలోకి ప్రవేశించినప్పుడు తమిళ నెల పురటాసి ప్రారంభమవుతుందండి. ఉత్తర భారతదేశంలో పురటాసి మాసాన్ని అశ్విని మాసం అని కూడా అంటారు. ఈ పురటాసి మాసంలోనే మనకి మహాలయ పక్షాలు, పితృపక్షాలు, దేవీ నవరాత్రులు ముఖ్యమైన పండుగలు కూడా వస్తాయన్నమాట. ఈ పురటాసి మాసం మొత్తం కూడా మనకి ఈ నెల వెంకటేశ్వర స్వామిని ఆరాధించటం వల్ల చాలా అనువైన మాసం అన్నమాట. అయితే వెంకటేశ్వర స్వామిని మనం ఆచరించటం వల్ల శని బాధలు కూడా పోతాయండి. ప్రతి శనివారం అనే కాదు, ఈ నెల మొత్తం కూడా తిరుమల శనివారాల రోజు మనం పూజ చేస్తే ఎలాంటి శని బాధలున్నా కూడా మనకి తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామికి 7 పిండి దీపాలు అనేవి వెలిగించి మనం పూజ చేసుకున్నట్టయితేనండి శని బాధలు తొలగి వాళ్ళకి ఎటువంటి కష్టాలు కూడా ఉండవన్నమాట. డ్రై ఫ్రూట్స్, పండు, అరటిపండు, పాలు ఏవైనా సరే వెంకటేశ్వర స్వామికి మనం నైవేద్యంగా పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. తిరుమల శనివారాల్లో ప్రత్యేకంగా ఈ నెల రోజులంతా కూడా చక్కగా వెంకటేశ్వర స్వామికి పొద్దున్నే ఇంట్లో శుభ్రపరచుకొని పీఠం పెట్టి వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకొని తులసి దళాలు ఉండేలా చూసుకోవాలి. అమ్మవారిని కూడా లక్ష్మీదేవిని అలంకరించాలి. శంకుచక్ర నామాలు పెట్టుకోవాలండి. మీ దగ్గర వెంకటేశ్వర స్వామి కొంచెం ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర శంకుచక్ర నామాలు కూడా పెట్టాను. రేపటి నుండి తిరుమల శనివారాలు అనేవి మనకి ప్రారంభమవుతాయి అన్నమాట. 2024 అండి. ఎప్పటి నుండో ప్రారంభమై ఇప్పటి వరకు ముగుస్తాయన్నమాట. మనకి రేపు ప్రారంభమవుతాయండి. మనకి దసరా వచ్చే అక్టోబర్ 12వ తారీఖుతో ఈ శనివారాలు అనేవి ముగుస్తాయన్నమాట. ఈ నెల రోజులు కూడా ఎంతో అత్యంత ప్రీతిపాత్రమైన రోజులు అనమాట. ప్రతి ఒక్కరూ కూడా తిరుమల శనివారాలు పూజ చేసుకుని ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులు కండనమాట. చక్కగా వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో పూజ చేస్తే ఈ తిరుమల శనివారాలు ఈ నెల రోజులు కూడా చాలా చాలా పురటాసి మాసం ఈ నెలంతా కూడా వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం బిళ్ళలతో పూజ చేస్తే చాలా చాలా మంచిది. అరటిపండు, డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టి ఈ తిరుమల శనివారాలు ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోండి. ఇంకా రాబోయే ఈ నెలంతా కూడా అత్యంత శక్తివంతమైన రోజులు మనకి రాబోతున్నాయి. సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి తిరుమల శనివారాలు మనకంటే కూడా అండి ఎక్కువ తమిళన్స్, కేరళ, తిరుపతి, మనకి బెంగళూరు ఇవన్నీ అటు చోట్ల ఎక్కువగా తిరుమల శనివారాలు చేస్తారు. మనకి ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ అండి. కానీ నెల రోజులు కూడా మనం కూడా చేసుకుంటే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా శంఖచక్రనామాలు ఉండేలా చూసుకోండి. 7 పిండి దీపాలు, వరిపిండిలో అరటిపండు, పాలు, బెల్లం వేసి ముద్దలా కలిపి 7 పిండి దీపాలు పెట్టి నామాలు, గంధంతో నామాలు, కుంకుమతో బొట్టు పెట్టి ఈ విధంగా చక్కగా అలంకరణ అనేది చేసుకొని ఈ తిరుమల శనివారం పూజ అనేది చేసుకోండి. రేపటి నుంచి స్టార్ట్ అవుతాయండి తిరుమల శనివారాలు. సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 12వ తారీఖు వరకు తిరుమల శనివారాలు ఉన్నాయన్నమాట. ఈ నెలంతా కూడా పురటాసి మాసం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన మాసం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులుగాండి. చూడండి, చక్కగా వెంకటేశ్వర స్వామి పక్కన అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు. ఈ విధంగా పిండి దీపాలు పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకోండి. ఈ శనివారాలు చాలా పరమ పవిత్రమైనవండి. ఈ నెలంతా పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈ నెలంతా కూడా చాలా మంచి రోజులండి. ప్రతి అందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోండి. ధన్యవాదాలు.